హాయ్ హలో అందరికీ నమస్తే. మరొక మంచి మినీ వ్లాగ్‌తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. నేనైతే టమోటా బిర్యానీ నా స్టైల్లో చేయబోతున్నాను. ప్రాసెస్ ఒకసారి మాతో పాటు మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకోవాలన్నమాట. తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసి, సన్నలు కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను, పిల్లలు స్పైసీ ఎక్కువ తింటారు కాబట్టి. తర్వాత వచ్చి 2.5 స్పూన్ అల్లం పేస్ట్ చేసి ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ వచ్చి కొంచెం కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలన్నమాట. ఈ టొమాటో బిర్యానీ మా పిల్లలకి చాలా ఇష్టం అండి, అందుకే చేస్తున్నాను. ఇది సెకండ్ టైం అన్నమాట. మా బుడ్డోడు అయితే 24 గంటలు కిచెన్లో ఉన్న పని అబ్బాయికి, వాడికి చాలా ఇష్టం అన్నమాట కిచెన్లో ఉండడము. పెద్ద నాకు షెఫ్ అవుతాడేమో తెలీదు. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ బాగా ఫ్రై అయినాక లైట్గా ఫ్రై అవ్వాలి, ఎక్కువ ఫ్రై అవ్వద్దు. తర్వాత వచ్చేసి మనము, నేనైతే 1 కేజీ రైస్కి ఒక 8 టమాటాస్ అయితే కట్ చేసుకున్నాను. మెయిన్ మనకు టమోటానే కదా దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఈ టమాటా వేసి బాగా కలుపుకోండి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్నాక ఇలా మగ్గుద్ది అనమాట టమాటో. ప్లేట్ తీసేసి ఇంకా 2 టీ స్పూన్స్ కారపొడి అయితే యాడ్ చేసుకున్నాము. మేము స్పైసీ తక్కువ తింటారు కాబట్టి పిల్లలు, నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా ఒక 3-4 వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాగా కలిపిన తర్వాత పుదీనా అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ధనియాల పొడి, ఓన్లీ ధనియాల పొడి మాత్రం 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర పౌడరు ఒక అర స్పూను వేసుకోవాలి. వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసాము. అడిషనల్గా కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. బాస్మతి రైస్కి అయితే అవసరం లేదు, మేము ఇంటి బియ్యం వేసాం కాబట్టి కొన్ని వాటర్ అయితే అడిషనల్గా యాడ్ చేసాము. తర్వాత ఈ వాటర్లోనే కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా, అర టేబుల్ స్పూన్ గరం మసాలా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక ఎసురు ఇలా తెల్లినాక ఇందులోనే రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా తెల్లిన తర్వాత రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా కుక్ అయిన దాకా ఉంచుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకొని మన బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీకి నేనైతే పెరుగు రైతా చేశాను. అండ్ కీరా, నిమ్మకాయ, ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టాను అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. లొట్టలు వేసుకుని తింటారు మీ పిల్లలు కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.